నమస్కారం అండి. ఈరోజు confusing word raise or rise ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. ఇది కొంచెం డీటెయిల్డ్గా చెప్తాను. రైజ్లో నాలుగు లెటర్స్ ఉన్నాయి, ఓకేనా? అంటే లేచు అనే అర్థం అన్నమాట. అంటే మనంతట మనం చేసేదానికి రైజ్ వాడతాం. అంటే ఏంటి? నేను లేస్తున్నాను, లేదా అతను లేస్తున్నాడు, ఆమె లేస్తోంది, అది లేస్తోంది, అట్లాంటి వాటికి. అంటే సెల్ఫ్గా మనం మనం చేసేదానికి. సో సెల్ఫ్లో నాలుగు అక్షరాలు ఉన్నాయి, రైజ్లో నాలుగు అక్షరాలు ఉన్నాయి, అలా గుర్తుపెట్టుకోండి, సరేనా? సో మనం చేసేదానికి లేచు అనే అర్థం అన్నమాట. దీని ఆపోజిట్ కూడా నాలుగు లెటర్స్, రైజ్ ఫాల్, నాలుగు లెటర్స్ అంటే పడడం అన్నమాట, పడు, ఓకేనా? The balloons rise in the air, బెలూన్లు గాలిలో లేస్తాయి, వాటంతట అవే లేచాయి కదా, ఓకేనా? సో రైజ్ అంటే సెల్ఫ్, అంటే మనమే చేసేవాటికి, ఎవరికి వారే చేస్తే అనే దానికి రైజ్ వాడతాం అనమాట. నాలుగు లెటర్ల రెండు లెటర్ రెండిటికి, అది గుర్తుపెట్టుకోండి. The sun rises, the water rises, వాటంతట అవే జరిగాయి కదా ఆ పనులు, రైట్. నెక్స్ట్ రైజ్ అనేది ఇంకి ఎవరికైనా మనం చేస్తే దానికి అది వాడతాం. రైజ్లో ఐదు లెటర్స్ ఉన్నాయి, అదర్స్లో ఐదు లెటర్స్ ఉన్నాయి, ఓకేనా? సో రైజ్లో ఉన్నదానికి ఏ అనేది ఒకటి ఎక్స్ట్రా యాడ్ అయింది, ఓకేనా? సో అది గుర్తుపెట్టుకోండి. సో రైజ్ అంటే లేపు ఆర్ పెంచు. లేపడం అంటే ఏంటి? ఇంకొక దాన్ని, ఒక వస్తువును లేకపోతే ఒక ఆలోచనను దేన్నో మనం రైజ్ చేస్తాం, అర్థమైందంటే లేపుతాం అనమాట, పెంచుతాం, పెంచుకుంటాం అట్లా. సో దీని ఆపోజిట్ లోవర్ అంటే దించు, తగ్గించు. సో ఇది కూడా ఫైవ్ లెటర్స్ ఉంది, ఇది కూడా ఫైవ్ లెటర్స్ ఉంది, అలా గుర్తుపెట్టుకోండి, ఓకే. Raise your hand, మీరు లేవట్లా, మీ చేతిని లేపుతున్నారు, సో చేతిని లేపండి, ఓకేనా? సో అలా ఒక ఒక దాన్ని అంటే మనం కాకుండా అదర్స్ ఏదైనా కావచ్చు, చేస్తే దానికి సంబంధించింది రైజ్ రాస్తాం అనమాట, ఓకేనా? సో రైజ్ అదర్స్ రెండు five five letters each. So ఎవరినైనా దేనినైనా లేపితే అనే కాంటెక్స్ట్లో మనం రైజ్ వాడతాం, మనమే చేస్తే రైజ్ వాడతాం అనమాట, ఎవరికి వారే, ఓకేనా? సో అదర్స్ అంటే ఆబ్జెక్ట్ అంటే ఏంటి? ఎవరి మీద మన ఫలితం పడుతోందో అది, ఓకేనా? కర్మ. Okay, temperatures rise all over the world, ఓకేనా? అంటే ఏంటి? వాటంతట అవే ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి, ఓకేనా? Pollution raises temperatures all over the world.
పొల్యూషన్ అంటే కాలుష్యం temperatures all over the world పెంచుతోందనమాట. ఓకేనా? ఉష్ణోగ్రతలు పెరుగుతాయి అంటే అవే పెరిగినట్లు. కాలుష్యం ఉ- ఉష్ణోగ్రతలను పెంచుతుంది. దేని పెంచినట్టు? కాలుష్యం ఉష్ణోగ్రతలను పెంచినట్టు. ఇప్పుడు చూడండి, temperatures rise all over the world లేకపోయినా మీకు అర్థం తెలుస్తుంది. ఓకేనా? కానీ పొల్యూషన్ రైజెస్ రైజెస్ what అర్థమైందా? సో టెంపరేచర్స్, సో రైజెస్ పక్కన ఒక తోక ఏదో ఒకటి ఉండాలి. రైజ్ వాడితే ఉండక్కర్లా, రైజ్ వాడితే తప్పనిసరిగా ఉండాలన్నమాట. అందుకనే ఫోర్ ప్లస్ వన్ రాశా. అంటే ఏంటి, ఒకటి ఎక్స్ట్రా ఉంది కనుక లెటర్, అలాగే దీని పక్కన ఒకటి ఎక్స్ట్రా ఉండాలి తప్పనిసరిగా ఆబ్జెక్ట్. ఓకేనా? అప్పుడు మనకు కరెక్ట్గా సెంటెన్స్ ఫామ్ అవుతుంది, లేదంటే సెన్స్ రాదు. ఓకేనా? సో ఇది ఇక్కడ ఎందుకు రాశానంటే ఇది తెలియడానికి అనమాట. ఓకే, ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పండి. Thank you. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.